మళ్ళీ చెప్పండి ఒకసారి. Very good. ఈరోజు మనం ఇక్కడ కొన్ని వర్డ్స్ రాస్తున్నాం స్లేట్ మీద. చూడండి, ఈ వర్డ్స్ని ఏమంటాం?
Magic word.
ఏమంటాం?
Magic word.
అందరు చెప్పండి.
Magic word.
మ్యాజిక్ words. ఇక్కడ చూడండి, స్లేట్ మీద ఒకటి రాస్తున్నా ఒక వర్డ్. ఏందమ్మా అది చెప్పు.
Thank you. ధన్యవాదాలు.
మళ్ళీ చెప్పు ఇంకోసారి.
Thank you. ధన్యవాదాలు.
Very good. అకిరానంద్ చెప్పమ్మా పెద్దగా.
దయచేసి.
Very good. నువ్వు చెప్పు నాన్న, అది ఏందమ్మా అది?
సారీ క్షమించండి.
Very good. నువ్వు చెప్పు నాన్న, ఏం రాసింది అక్కడ?
నేను క్షమించండి.
నేను
నేను
నేను చేయవచ్చా?
చేయవచ్చా?
Very good. నువ్వు చెప్పు నాన్న, ఏంది ఇది చెప్పు. ఏం వర్డ్ అది? ఎక్స్క్యూజ్ మీ,
Excuse me.
క్షమించండి.
క్షమించండి.
చూడండి, thank you అన్నాం కదా. ఈ thank you అనేది ఎప్పుడు చెప్తాం మనము? ఎప్పుడు చెప్తాం thank you అనేది? ఒక వస్తువు, ఇప్పుడు ఈ స్లేట్ పెన్సిల్ ఉంది కదా, ఈ స్లేట్ పెన్సిల్ జంషీద్ దగ్గర ఉంది. అప్పుడు అఖిలానంద్ స్లేట్ పెన్సిల్ అడుగుతాడు. అడుగు, స్లేట్ పెన్సిల్ ఇవ్వు జంషీద్ అని అడుగు.
ఎంత
ఇప్పుడు చెప్పాలి. నువ్వు స్లేట్ పెన్సిల్ తీసుకున్నావు కదా, అప్పుడు ఏం చెప్పాలి?
తలుపు చేయండి.
అది వెరీ గుడ్. తర్వాత నువ్వు స్లేట్ పెన్సిల్ అడగాలి. ఏమని?
అఖిల.
ప్లీజ్ అని అడగాలి.
ప్లీజ్.
ప్లీజ్ చెప్పు, ప్లీజ్ స్లేట్ పెన్సిల్ ఇవ్వవా అని అడగాలి.
ప్లీజ్.
అడుగు.
ప్లీజ్.
అంటే అప్పుడు అబ్బాయి ఇస్తాడు. ఇవ్వమ్మా స్లేట్ పెన్సిల్ అబ్బాయికి ఇవ్వు, ఇవ్వు అబ్బాయికి ఇవ్వు. అక్కడ పెట్టేసి దాన్ని. ఇప్పుడు అబ్బాయి ఏం చేస్తాడు? ఆ స్లేట్ పెన్సిల్ వించేస్తాడు. ఆ స్లేట్ పెన్సిల్ వించే ఒక్కటి అట్లా వించేసేయి. అయ్యో స్లేట్ పెన్సిల్ వించేసాడు కదా, అప్పుడు ఏం చెప్పాలి? నువ్వు వించేసినావు కాబట్టి అబ్బాయికి సారీ చెప్పాలి. చెప్పు, సారీ, ఇంకెప్పుడు ఇంచను అని చెప్పు.
సారీ.
సారీ పెద్దగా చెప్పు, సారీ ఇంకెప్పుడు.
సారీ.
సారీ అంటే నన్ను క్షమి క్షమించండి అని, ఓకేనా? తర్వాత నువ్వేం చేయాలి? ఏ పనైనా చేయాలనుకున్నప్పుడు మే I అని చెప్పనేసి నువ్వు ఆ మాట చెప్పాలి. మే I అంటే నేను చేయవచ్చా అని అర్థం, ఓకేనా? తర్వాత ఇదిగో ఇక్కడ ఉంది చూడండి, ఎక్స్క్యూజ్ మీ.
Excuse me.
ఏంటది?
Excuse me.
Excuse me అంటే మనం ఏదైనా పొరపాటు జరిగినప్పుడు ఎక్స్క్యూజ్ మీ అని చెప్పని అనేసి చెప్పాలి, ఓకేనా?
Okay.
ఈ వర్డ్స్ని ఏమంటాం?
Magic word. Magic word.
ఏమంటాం?
Magic word.
Very good. ఒకసారి చెప్పండి, thank you, ధన్యవాదాలు, ప్లీజ్ దయచేసి, సారీ క్షమించండి, మే I నేను చేయవచ్చా, ఎక్స్క్యూజ్ మీ
Thank you. ధన్యవాదాలు. Please. దయచేసి. Sorry. క్షమించండి. Excuse me.
క్షమించండి.
క్షమించండి.
వెరీ గుడ్. క్లాప్స్ కొట్టండి అందరూ. ఈ ఈ వర్డ్స్ అన్నీ ఎక్కడున్నాయి చూడండి, స్పోకెన్ ఇంగ్లీష్ బుక్లో ఉన్నాయి, సరేనా?